Hello friends, star Nimmala YouTube channel చూసిన ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్. ప్రజెంట్ టైం వచ్చేసి రెండు అవుతుంది. మార్కెట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్లు వరుసగా మూడు రోజులు మార్కెట్లో సెలవు ఉంది. అయినా ఈరోజు విపరీతమైన బయింగ్ వచ్చేసింది. ఈ రెండు నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్ నిఫ్టీ ప్లస్ తోటి ఇరవై మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు దాకా ట్రేడ్ అవుతుంది. ఓపెనింగ్లో గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి ఒక ఎనభై వంద పాయింట్లు మైనస్ అయిన నిఫ్టీ ఇప్పుడు నాలుగు వందల ఇరవై ఐదు పాయింట్లు అంటే దాదాపు ఐదు వందల ఇరవై ఐదు పాయింట్లు ఈరోజు పెరిగినట్టు. ఇందులో స్టాక్ ఇలా ఎన్ఎస్లో ట్రేడ్ అయిన స్టాక్లో ఇరవై ఏడు వందల ఎనభై స్టాక్ ట్రేడ్ అయితే పద్దెనిమిది వందల నలభై అడ్వాన్స్లో ఉన్నాయి. డిక్లైన్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రెండు, అన్చేంజ్ ఎనభై ఎనిమిది. ఫిఫ్టీ టూ వీక్లో హై వచ్చిన స్టాక్ యాభై మూడు ఉన్నాయి, లో వచ్చిన స్టాకు యా పదిహేను షేర్లు ఉన్నవి. అప్పర్ సర్క్యూట్ వచ్చేసి తొంభై నాలుగు, లోవర్ సర్క్యూట్ వచ్చేసి ఇరవై ఐదు. ఇక రిజిస్ట్రేషన్ వచ్చి ఇరవై రెండు లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు షేర్లు ఇది నిన్న రిజిస్ట్రేషన్ అయినది. టోటల్ మార్కెట్ క్యాప్ వచ్చి పదహారు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదుకు నాలుగు వందల పన్నెండు లక్షల కోట్లుగా ఉంది. ఇక మార్కెట్ డెరివేటివ్స్ కాంటాక్ట్లో చూద్దాం ఒకసారి. వినాలి ఫ్రెండ్స్, మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. మంచి మంచి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. ఇక ఈరోజు మార్కెట్ న్యూస్ వార్తలు ఏముందో చూద్దాం. వరుసగా కంటిన్యూగా మైనస్ ఉంది. ఈరోజు అందరు మైనస్ అవుతుందనే కాన్సెప్ట్ మీద సెల్ పొజిషన్ ఉన్నట్టు విపరీతమైన బయింగ్ వచ్చింది. దాంతోపాటు ఎఫ్ అండ్ ఓ క్లోజింగ్ ఒకటి ఉంది. దాంతో మార్కెట్ ఎక్కడ కూడా తగ్గకుండా మార్కెట్ కంటిన్యూగా ఎప్పుడైతే మార్కెట్ ప్లస్ వచ్చిందో అక్కడి నుంచి కంటిన్యూగా పెరగడం స్టార్ట్ అయ్యింది. వినాలి ఫ్రెండ్స్, మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక ఈరోజు న్యూస్ ఏమేమి ఉందో చూద్దాం ఒకసారి. ఇందులో బ్యాంకింగ్ స్టాక్ దూకుడట. సెన్సెక్స్ పదకొండు వందల పాయింట్ల నుండి ఇది అయిపోయిన స్టాక్ ఒంటి గంటకి. ఇప్పుడు సెన్సెక్స్ వచ్చేసి రెండు వేల పాయింట్లు, దాదాపు పదహారు వందల పాయింట్లు సెన్సెక్స్ ఉంది. నిఫ్టీ వచ్చేసి నాలుగు వందల ఇరవై పాయింట్లు ప్లస్లో రన్ అవుతుంది. ఇక ఇందులో పెరిగిన స్టాకు తగ్గిన స్టాకులు అంటే కామన్ ఉంది. ఇక గరిష్టంగా గరిష్టానికి చేరిన బంగారం ధర తొంభై అంటే ఆ మార్కెట్లో ఒకసారి లక్ష రూపాయలు జరిగి ఇప్పుడు తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ ఎప్పుడెప్పుడు అనుకున్న లక్ష రూపాయలు కాసు వచ్చింది. మరి ఎక్కడ పోతుందో చూడాలి. మార్కెట్లో ఉన్న గోల్డ్ ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఇప్పటి వరకు ఇరవై వేలు పెరిగిందంటే ఇంత రిటర్న్ ఇచ్చిన దాఖలు మన చరిత్రలో ఎప్పుడు కూడా గోల్డ్ ఈ ఈ రేట్లో రాలేదని ఒక న్యూస్. ఇక మార్కెట్ మూడు రోజుల ముందే అంటే వరుసగా మూడు రోజులు బంద్ ఉన్న సందర్భంగా మార్కెట్లో ఈరోజు సెల్ అయింది అనుకుంటే విపరీతంగా బయింగ్ వచ్చింది. అది చూడాలి టారిఫ్ విషయాల ఏందనేది. ఇప్పుడున్న విషయం అయితే ఇది. ఇక పోతే బ్యాంకింగ్ స్టాక్లో ఒకసారి చూద్దాం ఏమేమి స్టాక్లు ఏం పెరిగినాయి ఏం కదా అనేది.
అంతర్జాతీయ మార్కెట్లో అంటే IT stock మాత్రం ఈరోజు మైనస్లో ఉన్నాయి. విప్రో రిజల్ట్ బాగాలేదు అనేది కాన్సెప్ట్ మీద ఐదు పర్సెంట్ మైనస్ వరకు వస్తుంది. ఎక్కువ అంటే ఇన్ఫోసిస్ రిజల్ట్ ఉంది, అది ఇంకా రాలేదు, చూద్దాం మార్కెట్ అయిపోయిన తర్వాత. ఇక నిఫ్టీలో ఉన్న చూసుకుంటే మళ్ళీ ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై అనేది ఐ అనేది తలిగింది మళ్ళీ ఈ రోజుకు. చూడాలి హోల్డింగ్లో అంటే ఈరోజు క్లోజింగ్ ఎక్కడ మార్కెట్ క్లోజ్ అవుతుందో దాన్ని బట్టి మార్కెట్ దశ నిదర్శన అవుతుంది అనేది ఒక ఆలోచన. మార్కెట్ ఏ కోణంలో కూడా మార్కెట్ అయితే తగ్గట్లేదు. నాలుగు వందల ఇరవై రెండు పాయింట్లు నిఫ్టీ ప్లస్. ఇక బ్యాంకింగ్ స్టాక్ కూడా విపరీతంగా పెరుగుతుంది. బ్యాంక్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ వచ్చేసి పన్నెండు వందల పాయింట్లు పెరిగింది. అందులో హెచ్డిఎఫ్సి బ్యాంక్, కోటక్ మహీంద్రా బ్యాంక్ ఈ రెండు వచ్చేసి ఐదు కలిగినాయి. ఫిఫ్టీ టూ వీక్ హైలోనే ఉన్నాయి. ఇకపోతే బాగా పెరిగిన దాంట్లో చూసుకుంటే ఇవి స్టాక్లు. రిలయన్స్ కూడా త్రీ పర్సెంట్ పెరిగింది, పన్నెండు వందల డెబ్బై ఏడు హై. ఎస్బీఐ పెరిగింది three and half percent, Axis bank three percent, I C I C I four percent. ఇవన్నీ ప్లస్లో ఉన్న స్టాక్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా అప్డేట్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. జై హింద్.